మాఘమాసం మొదలైందో లేదో పెళ్లి చప్పుళ్లు మోగుతున్నాయి. అంతా భాజా భజంత్రీలకు రెడీ అయ్యారు. ఫిబ్రవరి మార్చిలో శుభముహూర్తాలు బాగుండటంతో సందడి అంతా ఇంతా కనిపించడం లేదు. అప్పుడే అంతటా ఆ రద్దీ కనిపిస్తోంది.
మాఘమాసం అంటేనే పెళ్లి ముహూర్తాలు. అలాంటిది శుభముహూర్తాల టైం రానే వచ్చింది. ఇవాటి నుంచి అనేక జంటలు మూడు ముళ్ల బంధంతో ఒక్కటవనున్నాయి. పంచాంగం ప్రకారం ఇవాటి నుంచి ఏప్రిల్ 26 వరకు మంచి ముహూర్తాలున్నాయి. ఈ పెళ్లిళ్ల సీజన్లో వ్యాపారులు బిజీగా ఉంటారు. బట్టలు, నగలు, డెకరేషన్ వంటి వ్యాపారులకైతే ముందే ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు. మారిన ట్రెండ్తో ఫంక్షన్ హాల్స్ బుకింగ్ ఫుల్ అయిపోయింది. ఫంక్షన్ హాల్స్ దొరకడం కూడా కష్టంగా మారింది. బాజా భజంత్రీలు, పూల డెకరేషన్ ఇలా ఒకటి రెండు కాదు, పెళ్లికి కావలసినవన్నింటినీ ఇప్పుడంతా రెడీమేడ్ ఆర్డర్స్తో వ్యాపారులు బిజీ అయిపోయారు. ప్రతిసారి మే, జూన్ నెలల్లో పెళ్లిళ్లకు ముహూర్తాలుండేవి. ఆ సీజన్లోనే ఎక్కువగా పెళ్లిళ్లు జరిగేవి. కానీ ఈసారి మే, జూన్ నెలల్లో ముహూర్తాలు లేనేలేవు. కేవలం ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ నెలల్లో మాత్రమే ముహూర్తాలున్నాయి. ఇప్పుడు కాకపోతే మళ్లీ డిసెంబర్ నెలలోనే కొన్ని ముహూర్తాలున్నాయంటున్నారు. 2 నెలల్లో దాదాపు 2.5 లక్షల వివాహాలు జరుగుతాయని అంచనా. గత ఏడాది నవంబర్, డిసెంబర్లో కేవలం 2 ముహూర్తాలు మాత్రమే ఉండడంతో అనేక మంది వాయిదా వేసుకున్నారు. అనుకున్న టైంకి ముహూర్తాలు లేకపోవడం, జన్మ నక్షత్రాలు వంటివి సరిపడకపోయేసరికి అప్పట్లో వివాహాలు పెద్దగా జరగలేదు. వివాహాలు ఎక్కువగా ఉండడంతో ఫంక్షన్ హాల్స్ ఖాళీగా ఉండట్లేదు. Hyderabad వంటి చోట్ల డబ్బులు ఎక్కువ పెడదామన్నా హాల్స్ దొరకడం లేదు. నగర శివార్లలో ఉన్న కన్వెన్షన్ సెంటర్స్ కూడా ముందే బుక్ అయిపోయాయి. Function halls, convention centres, banquet halls ధరలు కూడా డిమాండ్కు తగ్గట్లే ఉన్నాయి. దాదాపు 1,00,000 నుంచి మొదలు పెడితే 5 లక్షల వరకు ఛార్జ్ చేస్తున్నాయి. ఫంక్షన్ హాళ్లతో పాటు ఫ్లవర్ డెకరేటర్స్, బ్యూటీషియన్లు, మెహందీ ఆర్టిస్టులు, షామియానా సప్లయర్స్, మంగళ వాయిద్యాల వారు, ఆర్కెస్ట్రా, క్యాటరింగ్ వారికి ఫుల్ గిరాకీ ఉంది. ఎంతైతేనేం ముహూర్తానికి సౌకర్యం ఉంటే చాలు అనుకుంటున్నారు.